హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి అన్నదానం స్టార్ట్ అయ్యి ఏడవ రోజు అండి. ఈరోజు శ్రీ అయ్యప్ప భక్త బృందం పేరు మీదే అన్నదానం జరుగుతుంది స్వాములకి. ఇవాళ సండే కదండి, అందుకని చెప్పేసి మా అమ్మాయి వచ్చి పూజ చేస్తుంది. గురుస్వామి గారు పూజ చేపిస్తున్నారు చూడండి. ముందుగా గణపతికి అయితే పూజ స్టార్ట్ చేశారు. పూజ అనంతరం హారతి అయితే ఇప్పిస్తున్నారు. చాలా చక్కగా చేసిందండి ఈరోజు. పిల్లలకి ఇలాగే నేర్పిస్తూ ఉంటే చక్కగా నేర్చుకుంటారు మన సాంప్రదాయాలన్నీ. స్వామి చెప్పినట్లే చేసింది చక్కగా. అక్కడ ఆయన అయిపోయిన తర్వాత ఇక పీఠకం దగ్గరకు వచ్చేసి దీపం అయితే వెలిగించింది. దీపం చేసిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశారు గురుస్వామి గారు. చాలా బాగా అయితే జరిగిందండి ఈరోజు కూడా స్వాములకి సద్ది. ఇంకా దీపం వెలిగించిన తర్వాత పూలైతే అలంకరణ చేస్తున్నారు. చూసారా, ఇక్కడంతా రోజు డైలీ ఏ రోజుకి ఆ రోజు నీట్గా క్లీన్ అయిపోతుంది. మళ్ళీ కొత్తగా పూజ అయితే స్టార్ట్ చేస్తాము. పటాలు అయితే కదిలియమండి, పీఠకం అయితే కదిలీయకుండా చక్కగా డైలీ పూజ అయితే జరుగుతుంది. ఇంకా ఆచమనం చేపించి పూజ అయితే స్టార్ట్ చేశారండి పంతులు గారు, గురుస్వామి గారు. నిన్న గురుస్వామి గారు రాకపోతే మా గుళ్ళో పంతులు గారే చేయించారు. చాలా బాగా చేయించారండి ఆ పూజ కూడా. ఆ స్వామి కూడా చాలా బాగా చేయించారు. ధూప్ స్టిక్స్ వెలిగించి సాంబ్రాణి అయితే వేశారు. ఫస్ట్ వెలిగించి పెట్టుకుంటే చక్కగా పూజకి బాగుంటుంది. ప్రశాంతంగా జరిగిందండి పూజ. ఇంకా ఏకహారతితో దీపారాధన చేసి పూజ అయితే స్టార్ట్ చేశారు. గణపతి పూజ స్టార్ట్ చేశారండి. ఈరోజు సండే కదండి, మొత్తం పిల్లలు కోలాహలంగా జరిగింది. అన్నదానంలో పాల్గొన్నారు పిల్లలందరూ వచ్చి, చాలా బాగా చేశారు. మామూలుగా అయితే రోజు స్కూల్కి వెళ్తారు కదా, ఈరోజు సండే అని చెప్పేసి అందరూ వచ్చారు చక్కగా. వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటాయండి సాంప్రదాయాలన్నీ, వస్తూ ఉంటేనే టెంపుల్కి. ఇంకా అక్షంతలు ఇచ్చేసి పూజ అయితే స్టార్ట్ చేయించారు గురుస్వామి. ఆచమనం చేయిస్తున్నారండి.
చాలా బాగా చేసిందండి లాస్య. ఇంకా వీడొచ్చేసి మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి, చెప్పా కదండి అక్కడ ఆర్కే అన్న అని ఉంటారు, తన వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాడు. సండే కదా ఇవాళ, చాలా బాగా వచ్చారు. ఇంక ఇక్కడ పూజ జరుగుతుంటే ఇంక ఇక్కడ మజ్జిగ అవి చేసి రైస్ అది వండుతున్నారు కదండి, అదంతా గిన్నెల్లో పోస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మా వారు మజ్జిగ చేస్తున్నారు స్వాములకి, మిషన్ వేస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి వడియాలు వేపుతుంది తను. ఇవాళ సండే స్పెషల్ కదండి, అందరు చక్కగా ఉన్నారు, సరదాగా హ్యాపీగా జరిగింది. మా అన్నయ్య కూడా చక్కగా సండే అని చెప్పి షాప్ క్లోజ్ కదండి, చక్కగా వచ్చి ఎంజాయ్ చేశారు. అన్ని పట్టు పడతా చక్కగా. ఈరోజు వచ్చేసి బిర్యానీ కూడా చేశారు. అన్నీ బల్లల మీదకి ఎక్కిస్తున్నారండి వీళ్ళు. ఇంక ఇక్కడ గణపతి పూజ అయితే అయిపోయింది. హారతి అయితే ఇచ్చారు కొబ్బరికాయ కొట్టి. పిల్లలిద్దరు చక్కగా చేశారండి. లాస్ట్ వరకు ఉండి చాలా బాగా చేసి ఓపికగా వడ్డన కూడా చేశారండి. ఇంక ఇక్కడ వచ్చేసి గిన్నెలకి కూరలన్నీ తీస్తున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేస్తున్నారు పూజ. ఏకహారతి వెలిగించి హారతి ఇప్పించారు. తర్వాత ముక్క అయ్యప్ప స్వామికి స్టార్ట్ చేశారు. పూజ అనంతరం ఏకహారతి ఇప్పించారండి, నక్షత్ర హారతి. చాలా బాగా చేసిందండి లాస్య. భయం అనేది లేకుండా చక్కగా పట్టుకొని చక్కగా చేసింది. ఇలా చెప్తూ ఉంటేనే పిల్లలకి చాలా బాగా అర్థమయ్యి చేస్తూ ఉంటారండి. తర్వాత లాస్ట్లో హారతి ఇచ్చి శరణాఘోష అయితే చెప్పారు స్వామికి. ఇంకా మాకు చేసే వడ్డన చేసే వాళ్ళందరూ వచ్చారండి చక్కగా. అందరూ టైం టు టైం చక్కగా వచ్చి వడ్డన చేసి హెల్ప్ చేసి వెళ్తున్నారు. ఇంకా శరణ్ ఘోష అయితే మొదలుపెట్టారండి స్వామికి. ఇంక ఈరోజు మా అన్నయ్య కూడా సండే కదండి, చక్కగా పాల్గొన్నారు పూజలో. తర్వాత అక్షంతలు వేయించి శివయ్య దగ్గర కూడా పూజ స్టార్ట్ చేశారు. నివేదన చూపించారండి. ఇంకా ఇంక ఇక్కడ వీళ్ళు వచ్చేసి రైస్ అంతా పైకి టేబుల్స్ మీదకి ఎక్కిస్తున్నారు. అక్కడ పూజ జరుగుతూ ఉంటుంది, ఇక్కడ వీళ్ళు వీళ్ళు పనులు చేసుకుంటూ ఉంటారండి. శివయ్య దగ్గర కూడా నివేదన చూపించి కొబ్బరికాయ కొట్టారండి. తర్వాత లాస్ట్కి హారతి ఇచ్చింది మా అమ్మాయి. చాలా బాగా చేసిందండి పూజ ఈరోజు. గురుస్వామి గారు చెప్పినట్లు చేసింది చక్కగా. చెప్తుంటే చాలా బాగా జరుగుతాయి అన్ని, పిల్లలకు కూడా తెలుస్తూ ఉంటాయి కొన్ని కొన్ని విషయాలు. హారతి తీసుకొని ఇంకా తీర్థప్రసాదాలు అయితే తీసుకున్నాము. శివనామ స్మరణ చేశారండి కొంతసేపు. ఇంకా ట్వెల్వ్ థర్టీ కల్లా సద్ది అయితే స్టార్ట్ చేసేస్తాము రోజు daily. Twelve thirty to three o'clock వరకు పెడతామండి. ఈరోజు ఏడవ రోజు కదండి, శ్రీ స్వామి అయ్యప్ప భక్త బృందం మీద స్టార్ట్ చేసాము. సద్ది అయితే స్టార్ట్ అయింది చూడండి.
స్వామి స్వామి శరణమయ్యప్ప. చెప్పండి స్వామి.
ప్రభువే అన్నదాన ప్రభువే
శరణమయ్యప్ప.
అయ్యప్పనే
శరణమయ్యప్ప.
ఎన్నావు అయ్యవే స్వామియే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఇంకా ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య మా వారు అందరు కలిసి వడ్డనైతే చేశారు. చూడండి, పిల్లలు అందరూ వచ్చి చక్కగా సండే అని చెప్పేసి చాలా బాగా వడ్డన చేశారండి. లాస్ట్ వరకు ఉన్నారండి పిల్లలు సరదాగా. మాకు కొంచెం రెస్ట్ ఇచ్చారు ఈరోజు. డైలీ మేమే వడ్డన చేసుకోవాలి కదండి, స్కూల్కి వెళ్ళిపోతారు పిల్లలు. ఈరోజు లాస్ట్ వరకు ఉండి చక్కగా చేశారు. చాలా బాగా అనిపించింది. చాలా చిన్న చిన్న స్వాములు కూడా మాలలు వేసుకుంటున్నారండి. చిన్న చిన్న స్వాములు, భవానీ మాలలు, అయ్యప్ప మాలలు పేరెంట్స్తో పాటు వేయించుకో వేసుకొని చక్కగా వస్తున్నారు సద్దికి. ఆ చిన్న స్వాములను చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది.
ఇంకా ఈ అంకుల్ కొంతసేపు వడ్డన చేశారండి. చాలా బాగా చేస్తారు, సపోర్ట్ ఇస్తారండి చక్కగా. ఈరోజు వచ్చేసి మా స్వాములకి స్పెషల్ చూద్దామండి. ఈరోజు రవ్వ కేసరి, పుదీనా రైస్, కుర్మా, టమాటా పచ్చడి, బెండకాయ ఫ్రై, ఇది వచ్చేసి మెంతికూర పప్పు, వడియాలు, రైసు, సాంబారు, మజ్జిగ, అరటికాయలు. చూసారా ఎంత బాగా వడ్డన చేస్తున్నారో పిల్లలు. ఇవాళ అందరు పిల్లలేనండి, చాలా బాగా చేశారు. మేమందరం కాసేపు పక్కకు కూర్చున్నాము. ఇంకా ఒకళ్ళు తర్వాత ఒకళ్ళు లంచ్ అయితే చేసేసారు వాళ్ళు పిల్లలు. ఇక్కడ వచ్చేసి వాటర్ పెడుతున్నారు చూడండి వీళ్ళు. చాలా బాగా చేస్తారండి సేవ. అందరు చేస్తేనే సేవ అయ్యిద్దండి, పనులు కూడా చాలా బాగా అవుతాయి. అందరు చాలా బాగా కోఆపరేట్ చేస్తారు. ఈ భవానీ చూసారా, చాలా బాగుంది. స్వాములు చక్కగా కూర్చొని సర్ది చేస్తారు. ఇంకా ఏమేమి కావాలి అక్కడ, ఏమేమి అయిపోతున్నాయి అని చూసుకుంటారు. ఇంకా వీళ్ళు వచ్చేసి ముగ్గురు టీం అండి. మా బావ కూడా ఉంటారు, బయట ఉన్నారు, ఇవాళ రాలేదు. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చాలా చక్కగా భోజనం చేసేసి వడ్డనైతే చేశారు. ఇవాళ సండే కదండి, అందుకని చెప్పేసి మా అన్నయ్య కూడా చాలా బాగా వడ్డన చేశారు. షిఫ్ట్లు షిఫ్ట్లుగా మారారండి, చాలా బాగా చేశారు ఈరోజు. పిల్లలకి చెప్పినట్లు చక్కగా ఎంత బాగా చెప్తే అంత బాగా చేశారండి. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.